ఒరే ఆంబోతు, నీ బాధ ఏంట్రా? దొడ్డిదారిన నాగబాబు గారిని మంత్రి చేస్తున్నాడని చెప్పి దీనికి తమ్ముడికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ట్వీట్ చేశావు. అసలు ఏం నీ బాధ ఏంటి? ఏది దొడ్డిదారి? ఎవరిది దొడ్డిదారి? సాక్షాత్తు నాగబాబు గారు అనకాపల్లి ఎంపీగా నుంచుని గెలవాల్సిన వ్యక్తి భారతీయ జనతా పార్టీ కోసం సీట్ల సర్దుబాటు విషయంలో తగ్గి అన్నను రిక్వెస్ట్ చేసి ఆ సీటుని భారతీయ జనతా పార్టీకి ఇవ్వడం జరిగింది. తర్వాత అలాగే రాజ్యసభ మెంబర్లో కూడా రాజ్యసభ మెంబర్ అయ్యి మంత్రి కావాల్సిన వ్యక్తి అది కూడా ఏదో కారణాలతో చంద్రబాబు నాయుడు ఏదో బతిమాలడం వల్ల ఏదో సంథింగ్ జరిగి రెండు తెలుగుదేశం పార్టీకి రాజ్యసభ మెంబర్లు ఎంపీలు అవడం జరిగింది. అప్పుడే చంద్రబాబు నాయుడు ప్రకటించాడు నాగబాబు క్యాబినెట్లో ఉంటాడని. అది దొడ్డిదారి ఎందుకు అవుద్దిరా? ఎమ్మెల్సీ అని దొడ్డిదారి ఎందుకు అవుద్ది? అది ఎమ్మెల్యేలను ఎన్నుకోబట్టే కదా అయింది. ఓహో, నీకది దొడ్డిదారా? అంతేలే. ఎప్పుడు దొంగలు ఎప్పుడు సవ్యంగా మాట్లాడరు, దొంగలు ఎప్పుడు దొంగలుగా అనిపిస్తుంటుంది నీకు. నీ బతుకంతా, మీ జగన్మోహన్ రెడ్డి బతుకంతా. నాగబాబు షంషేర్గా మీసాలు తిప్పుకుంటూ ఎమ్మెల్యే చేత ఎన్నుకోబడుతున్నాడు ఎమ్మెల్సీగా. తర్వాత చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మంత్రిగా అయ్యి ప్రజలకు సేవ చేస్తూ జనసేన పార్టీ అభివృద్ధికి పవన్ కళ్యాణ్ గారికి తోడు నీడగా ఉంటూ ప్రజలకి అనుకూలంగా, ప్రజలకి ఎలా ఆకర్షిస్తే ఆ విధంగా పరిపాలన చేస్తూ తమ్ముడు తగ్గ అన్నయ్యగా అనిపించుకుంటాడని ప్రజలు అనుకుంటున్నారు. నీ బాధ నాకు అర్థం కావట్లేదు. దొడ్డిదారిలో అధికారంలోకి వచ్చిన మీ జగన్ యొక్క కథ చెప్తా విను రే ఆంబోతు. ఎందుకంటే మీ యొక్క జగన్ ఎలా అయ్యాడో మనం తెలుసుకుందాం. సాక్షాత్తు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి తన తండ్రి రాజశేఖర రెడ్డిని చంపాడు అని ఆనం రామనారాయణ రెడ్డి, బొత్స సత్యనారాయణలు వెంటనే అంటే పేపర్లో వస్తే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేసుకుంటూ వాళ్ళని ఏమి అనకుండా ఓదార్పు యాత్రలు చేసుకుంటూ ఆ ఓదార్పు యాత్ర వచ్చిన ఆధారంతో 2014 ఎన్నికల్లో 67 సీట్లు గెలుచుకుని ప్రతిపక్ష హోదా నాయకుడు అయ్యాడు. అవునా కాదా చెప్పు. అలాగే ఇప్పుడు 2019లో కోడికత్తి కేసు చేయించుకున్నాడు. కోడికత్తి కేసు ఒక సృష్టించి నాకు అన్యాయం జరిపింది, నా మీద హత్య నేరం హత్య చేయబడ్డారు ఏమంటుందని ఒక ఏమంటారు నా మీద హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పి ఒక ఫాల్స్ కేసు సృష్టించుకొని చంద్రబాబు నాయుడు మీద తోసేసి చంద్రబాబు నాయుడు చేశాడని చెప్పి గోల గోల చేసి తర్వాత ఏం చేసావు? నువ్వు అధికారంలోకి వచ్చావు 5 సంవత్సరాలు, ఎప్పుడు ఏ రోజు కూడా ఆ కేసుకి విచారణకు వెళ్ళలేదు నువ్వు దరిద్రుడా. మీ జగన్మోహన్ రెడ్డి విచారణకు వెళ్ళలేదు. పాపం ఎవరైతే డబ్బులు కక్కుర్తిపడి ఏం ఆశపడ్డాడు పాపం ఆ శ్రీనివాసు, వాడు 5 సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. ఇది దొడ్డిదారంటే. తర్వాత కోడికత్తి కేసు రచించాడు ఏదో రకంగా చేత, అది ఫెయిల్ అయిపోయింది. దానివల్ల ముఖ్యమంత్రి కాదని తెలిసిపోయింది. బాబాయిని లేపేశాడు. లేపాడని ప్రజలు ఎందుకు అనుకుంటున్నారంటే, ముందు గుండెపోటు అన్నారు. గుండెపోటు చివరికి ఏమైంది? అది హత్య అయింది. అది కూడా చంద్రబాబు నాయుడు మీద తోసేసావు, చంద్రబాబు నాయుడు చేయించాడు అని. చివరికి ఏమైంది? నువ్వు అధికారంలోకి వచ్చావు, నువ్వేం మాట్లాడలే. అంతకుముందేమో అప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు సిబిఐకి ఇవ్వాలని చెప్పి హైదరాబాద్ హైకోర్టుకి వెళ్ళి సిబిఐకి ఇవ్వాలని గొడవ చేసి, మళ్ళీ అధికారం రాగానే సిబిఐకి అక్కర్లేదు నేను చూస్తానని చెప్పి చేసి, నువ్వు కూడా ఏమి చేయలేదు. ఎందుకంటే చేసింది నువ్వే కదా, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిగా చేసింది నేను, దానికి నువ్వు సపోర్ట్ కదా అంబోతు. ఇట్లా ముఖ్యమంత్రి అయింది నిజం కాదా? ఈ చంద్రబాబు నాయుడు చేశాడని అబద్ధం చెప్పి కోడికత్తి కేసు తోచి బాబాని చంపి ముఖ్యమంత్రి అవ్వలేదా జగన్మోహన్ రెడ్డి? ఇది కాదు, నిజం కాదా ఇది? అలాగే పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించి జన సైనికుల ఆగ్రహానికి గురై 151 సీట్ల నుంచి అధపాతం తొక్కించుకోబడి 11 సీట్లు పరిమితమైన మీ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా లేకుండా చేసుకున్నాడు. ఇది నిజం కాదా? ఇవన్నీ నిజాలే. ఎందుకంటే 30 సంవత్సరాలు నేను అధికారంలో ఉంటాను అని విర్రవీగి జగన్మోహన్ రెడ్డి తన నాయకుల చేత అచ్చోసిన ఆంబోతుల్లాగా, ఒక మనుషుల్లా కాకుండా ఒక మృగాల్లాగా అమ్మనాబోతులు తిడుతూ, వీడియోలు చేస్తూ, అసెంబ్లీలో మాట్లాడుతూ, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ విచ్చలవిడిగా రెచ్చిపోయి ఎంతమంది ఇప్పుడు అరెస్ట్ అవుతున్నారు. ఎన్ని ఎందుకు జరిగినాయి? నేను 30 సంవత్సరాల అధికారంలో ఉంటాను మీ జగన్మోహన్ రెడ్డి అన్న మాటకి ఏమైంది? 30 సంవత్సరాల అధికారంలో ఉంటాన్న జగన్మోహన్ రెడ్డి అహం అణిచి పవన్ కళ్యాణ్ చెప్పిన అధపాతం తొక్కుతా తొక్కించి తొక్కాడు. పవన్ కళ్యాణ్ జన సైనికులు తొక్కారు. తొక్కి 30 సంవత్సరాలు కాదురా నీ బతుకు, 11 సీట్లు పరిమితం చేసి ప్రతిపక్ష హోదా లేకుండా చేశాడు. ఈ రోజున మీ జగన్ ప్రతిపక్ష హోదా కావాలరా బాబు అని అడుక్కుంటున్నాడు. That is Pawan Kalyan. అంత గొప్ప వ్యక్తి. అటువంటి పార్టీలో జనరల్ సెక్రటరీ చేస్తున్న నాగబాబు గారికి ఇంకా గొప్ప వ్యక్తి ఆయన. ఆయన ఎన్నో త్యాగాలు చేశాడు. ఆయనకి పిలిచిస్తున్నారు, అది దొడ్డిదారి కాదు అది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పిలిచిస్తున్నారు, అది తెలుసుకో. అంతేగాని ఏదో చేస్తున్నా అన్నో తప్పది. ఒక్కసారి నువ్వు తెలుసుకోవాలి ఎవరు ఏంటి అనేది. తెలుసుకోకుండా నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడు మాకు. ఇప్పుడు చెప్పు, నువ్వు ఎవరు దొడ్డిదారి, ఎవరిది రాజమార్గం చెప్పు. రాజులాగా ఎవరున్నారు చెప్పు. రాజులాగా ఎవరున్నారు? పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, నాగబాబు గారు రాజమార్గం ద్వారా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఆయన్ని ఈరోజు నామినేషన్ వేస్తున్నారు. ఇది జరగబోయేది, జరుగుతుంది. నామినేషన్ కామన్, అది గెలవడం గ్యారంటీ. అందుకని లఫూట్ ఎదవ ఆంబోతు రాంబాబు, ఇప్పటికైనా నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడు, ఎవరిని తెలుసుకో. నీ ఆంబోతు లక్షణాలు మానుకొని మనిషిలా బతికితే బతుకు, లేకపోతే నీకు కూడా ఏదో ఒక రోజు జైలు పాలవుతావు, ఇంకా అసహనానికి గురవుతావు, ఇంకా పరువుపై బజారున పడతావని చెబుతూ హెచ్చరిస్తూ, రాజు నాగబాబు దొడ్డిదారి హత్య రాజకీయాలు చేసేది జగన్మోహన్ రెడ్డి అండ్ ఆంబోతు రాంబాబు లాంటి నాయకులని ప్రజలకు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై జనసేన, జై హింద్.